పొగాకు రైతుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని రైతు సంఘాల ప్రతినిధులు ఆరోపించారు. రైతు సంఘాల జేఏసీ నేతలు కంచుమాటి అజయ్ కుమార్, వేల్పూరి నరసింహారావు మంగళవారం బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత ఏడాది మాదిరిగానే కంపెనీలు పదిహేను వేలకు తగ్గకుండా నల్లబర్లి పొగాకులు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. నల్లబర్లిని పొగాకు బోర్డులో చేర్చడం గురించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అంగీకరించే విధంగా బాధ్యత తీసుకోవాలన్నారు. కనీస మద్దతు ధర లభించక పొగాకు రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. పొగాకు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ త్వరలో ఉద్యమాలు చేపడతామని వారు వెల్లడించారు.
రాష్ట్రంలో పొగాకు దాదాపు మూడున్నర లక్షల ఎకరాలు సాగు చేయటం జరిగింది. ఇందులో ఒక ఎనిమిది తొమ్మిది కంపెనీలకు సంబంధించి బాండ్లు పొగాకు వేయండి, మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి గ్రామాల్లో మీటింగ్ పెట్టారు. ఈ నేపథ్యంలో రైతులు, కౌలు రైతులు, సన్న చిన్న పేద రైతులు కూడా అప్పులు తీసుకొచ్చి పొగాకును సాగు చేశారు. గుంటూరు జిల్లాలో దాదాపు పది పదివేల ఎకరాలు పైగా సాగు చేశారు. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది పొగాకు పంట వచ్చి. బాండ్లు ఇచ్చిన వాళ్ళు, కొంటామని చెప్పిన వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పటి వరకు కూడా కనుమరుగైన పరిస్థితి అన్నమాట. గత ఏడాది ఇరవై వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు కింటా కొంటే ఈ ఏడాది అసలు కొనటానికే ఎవరు రాలా. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి రైతు సంఘాలుగా మేము సమావేశాలు ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో మండల స్థాయిలో ప పర్యటించిన నేపథ్యంలో మాకు అర్థమైంది ఏంటంటే, పొగాకు సంబంధించి బాండ్లు ఇచ్చే వాళ్ళందరూ కూడా కొనటానికి సిద్ధంగా లేరు. మేము అడిగితే కనీసం ఆఫీస్ దగ్గర అడగటానికి కూడా లోపల రానియకుండా ఆ గేటు సెక్యూరిటీ చేత బయటికి నెట్టిస్తున్నారని చెప్పేసి పాపం పేద రైతులు వాపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము రకరకాలుగా దఫదఫాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో కం
జిల్లా కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు ఏదైతే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా మిర్చి ప్రధానంగా ఈ జిల్లాలో సాగు చేసేవాళ్ళు, పల్నాడు జిల్లాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కువగా సాగు చేసేవాళ్ళు. ఆ మిర్చికి తామర తెగులు వచ్చి రైతులు దివాళా తీసిన పరిస్థితుల్లో గత సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో పొగాకు వేసిన రైతులు కొద్దిగా గతంలో ఉన్న బాకీలు తీర్చుకునే పరిస్థితి ఉంది. అందుకని ఈ సంవత్సరం ఈ కంపెనీలు కూడా గ్రామ గ్రామాలు తిరిగి బాండులు ఇచ్చి బాండులు ఇచ్చారు, కానీ దాని మీద రేట్లు వేయలే. అమాయకంగా రైతులు ఆ బాండులు తీసుకున్నారు.
ఎప్పుడైనా సరే బాండ్లు ఇచ్చేటప్పుడు నిర్దిష్టమైన రేటు కంపెనీలు వేయాల్సిన బాధ్యత ఉంది, వేయలేదు. అందుకని ఈ సంవత్సరం కౌలు రైతులు ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు బీసీలు కౌలు తీసుకొని భార్యల మెడలో పుస్తెలు కూడా తాకట్టు పెట్టి ఈరోజు సాగు చేసిన పరిస్థితుల్లో ఇది కంపెనీలు కంపెనీలు ఈరోజు కనీసం ఐదు వేలకు కూడా ఐదు వేలు మూడు వేలకు కూడా నల్లబర్లిని అసలు కొంటలేదు. తెల్లబర్లిని ఐదు వేల నుంచి పదివేలు దాకా అక్కడక్కడ కొంటున్న పరిస్థితి ఉంది. మేమైతే రైతు కూలీ సంఘాల సమన్వయ రైతు సంఘాల సమన్వయ సమితిగా ప్రభుత్వంతో కంపెనీలతో చర్చలు చేసిన ఫలితంగా అక్కడక్కడ కొద్దిగా కొంటున్నారు. అయితే పొగాకు పంటని మార్చి లోపలే కొనుగోలు చేయాలి ప్రభుత్వం. ఏదైతే రైతు చిన్న చిన్న గృహాల్లో ఈ పొగాకు బేళ్లను పెట్టుకునే పరిస్థితి లేకుండా ఆరు బయట పట్టలు కప్పి కట్టలు పట్టలు కప్పి ఈరోజు ఆ పొగాకు పంటని కాపా.